కావ్య అయితే పడుకోవడానికి తన బెడ్ దగ్గరకు వస్తుంది. ఇంతలో రాజు అయితే ఇలా అంటూ ఉంటాడు, బాబు ఏడుస్తున్నట్టుగా ఉన్నాడు, పాలు బాటిల్ ఇచ్చావా అని చెప్పి అడిగితే పాలు బాటిల్తో పాటు ఉగ్గు డబ్బా కూడా ఇచ్చాను, ఆ మాయ ఏం చేస్తుందో ఏంటో అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. దాంతో రాజు అయితే సరేలే తను చిరాకు పడుతూ ఉన్నట్టుగా ఉందని చెప్పి అంటే నటించడానికి వచ్చింది, తను ఎందుకు చిరాకు పడుతుంది, ఏదో ఒకటి చేసి బాబుని ఆడించుతుందిలేండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అపర్ణ అయితే ఇంట్లో అందరూ ఉన్నప్పుడు కావ్యతో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నువ్వు నా కొడుక్కి విడాకులు ఇవ్వడానికి ఒప్పుకోలేదు కదా, ఇప్పుడు కూడా అదే మాట మీద ఉన్నావా అని చెప్పి అపర్ణ అడుగుతూ ఉంటుంది. ఆ మాట కావ్య అయితే నేను పదిసార్లు నా నిర్ణయాన్ని మార్చుకోవడానికి ఇదేమి ఈ మామూలు జీవితం కాదు, సంసారం అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. అయితే నేను ఒక పని చెప్తాను, దానికి నువ్వు సంతకం చెయ్యాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి అత్తయ్య గారు అని చెప్పి అంటే నేను మాయకి రాజుకి పెళ్లి చేయాలనుకుంటున్నాను, దానికి నువ్వు ఎలాంటి అడ్డు రావు అని ఇదిగో ఈ కాగితాల మీద సంతకం చెయ్యని చెప్పి అంటూ ఉంటుంది. అది విని కావ్య, రాజు, సుభాష్ వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మాయ, రుద్రాణి అయితే వాళ్ళిద్దరూ సంతోషిస్తూ ఉంటారు. ఇక అపర్ణ తీసుకున్న నిర్ణయానికి కావ్య తల వంచుతుందా? Thanks for watching friends, please subscribe our channel.